వైజయంతి సుధాకర్ని బతిమిలాడుతూ, అబ్బోడు ఈ హత్య చేయలేదని నా మనస్సాక్షికి అనిపిస్తుంది, ప్లీజ్ ఎలాగైనా వాణ్ణి కాపాడండి అని అడుగుతూ ఉండగా, ఇంకా నీకు అర్థం కాలేదా, నేను మాత్రం వాడిని నమ్మను అని సుధాకర్ అంటూ ఉండగా కౌశికి దగ్గరికి వెళ్ళి చేతులు పట్టుకొని వాడిని నువ్వైనా కాపాడమ్మా, వాడి హత్య చేయలేదు, నువ్వైనా బెయిలిప్పించు అని అడుగుతుండగా, అయ్యో పిన్ని మీరు ఇంతలా బ్రతిమిలాడాలా, నేను వెళ్తాను యువరాజ్కి బెయిలిప్పిస్తాను అని అంటూ ఉంటుంది కౌశికి. ఇక పదకేదార్ అని అంటూ ఉండగా ధాత్రి మధ్యలో మాట్లాడుతూ, వదిన యువరాజ్ నేను ఈ హత్య చెయ్యలేదు అని చెప్పాడే తప్ప ఆ వ్యక్తి నాకు అసలు తెలియదు అని చెప్పలేదు. అంటే ముందుగా ఏమైనా పరిచయం ఉందా, ఏదైనా గొడవ జరిగిందా? యువరాజ్ ఏమీ చెప్పలేదు మనకి. యువరాజ్ మనకు పూర్తిగా చెప్తేనే మనం ఈ కేసులో ముందుకు వెళ్ళగలం వదినా అని అనగానే, సరే నేను అడుగుతాను యువరాజ్ని అని అంటూ ధాత్రి కేదార్లని తీసుకొని స్టేషన్కి బయలుదేరుతుంది కౌశికి. వైజయంతి నిషి టెన్షన్ పడుతూ ఉంటారు. ఇక స్టేషన్కి వెళ్ళి యువరాజ్తో మాట్లాడుతూ ఉంటారు కౌశికి, ధాత్రి, కేదార్. నీకేం కాదు యువరాజ్, నేను కాపాడుతాను, కానీ జరిగిందంతా నువ్వు చెప్పాలి అని కౌశికి అంటూ ఉండగా ధాత్రి కూడా, అతను నీకు ముందే పరిచయం ఉన్నాడా, నీకు అతనికి ఏదైనా గొడవ జరిగిందా, ఇదే ఫస్ట్ టైమా చూడడం అని ధాత్రి కేదార్లు ఇద్దరు అడుగుతుండగా యువరాజ్ సైలెంట్గా చూస్తూ ఉంటాడు. అప్పుడు కౌశికి, ఇంత దాకా వచ్చినాక పట్టు పట్టకూడదు యువరాజ్, జరిగిందేంటో చెప్పు, నీకు పరిచయం ఉందా అని అడగగానే, అక్క ఒకసారి నేను కారులో వెళ్తుండగా నాకు అతను బాగా తాగి కార్కి అడ్డం పడిపోయాడు అని ఆ రోజు జరిగింది చెప్తూ ఉంటాడు యువరాజ్. కార్ డ్రైవింగ్ చేసుకుంటూ వస్తున్న యువరాజ్ కార్కి మల్లేష్ అనే తాగుబోతు అడ్డం పడతాడు. ఇక కార్ సడన్ బ్రేక్ వేసి దిగి, ఏ చావాలనుకుంటున్నావా అని యువరాజ్ అరుస్తుండగా, ఏంట్రా నన్నే గుద్ది చంపేయాలి అనుకుంటున్నావా, ఇది నా బార్, నా బార్ ముందే నన్ను చంపేస్తావా అని అంటూ ఉండగా, రేయ్ తాగున్నావా అని అంటూ ఉంటాడు యువరాజ్. ఆ తాగాను, ఇప్పుడు మళ్ళీ తాగడానికే వెళ్తున్నాను, ఏం చేస్తాను, ఇంకోసారి నన్ను కారుతో గుద్దితే నిన్ను చంపేస్తా, నిన్ను వేసేస్తా, నిన్ను కొట్టేస్తా అని మల్లేష్ తాగుబోతులా వాగుతూ ఉండగా, రే నువ్వు తప్పు చేసి నన్ను చంపుతానంటావా అంటూ మల్లేష్ చెంపలు వాయిస్తూ మల్లేష్ని కొడుతూ ఉంటాడు యువరాజ్. అప్పుడే అక్కడే ఉన్న బార్ మేనేజర్ వచ్చి, అయ్యో సార్ ఆగండి, వాడు తాగున్నాడు, ఇంకా కొడితే చచ్చిపోతాడు, మీరెవరో నాకు తెలుసు సార్, వజ్రపాటి యువరాజ్ గారు కదా, వదిలేండి సార్ అని బ్రతిమిలాడడంతో మళ్ళీ మల్లేష్ చెంపలు రెండుసార్లు వాయించి, వాడు చెప్పాడు కాబట్టి వదిలేస్తున్నా, ఇంకొకసారి నా కారుకి అడ్డం పడకు అని వెళ్ళిపోతాడు యువరాజ్. జరిగిందంట ధాత్రి కేదార్ కౌశిక్లకి చెప్పేస్తాడు యువరాజ్. ఇక ఆ తర్వాత కౌశికి, దాత్రి, కేదార్లు వచ్చి అక్కడున్న కానిస్టేబుల్తో ఎస్ఐ గారు ఎక్కడా అని అడుగుతుండగా ఒంట్లో బాగాలేక వెళ్ళిపోయారు అని చెప్తూ ఉంటాడు ఆ కానిస్టేబుల్. దాంతో అనుమానంగా కోపంగా చూస్తూ ఉంటుంది దాత్రి. సిఐ గారినైనా పిలవండి అంటుండగా సిఐ గారికి కూడా ఒంట్లో బాగాలేక 1 వీక్ లీవ్ పెట్టారు అని చెప్తుంటాడు కానిస్టేబుల్. మీరైనా బెయిల్ పేపర్స్ తీసుకొని బెయిల్ ఇవ్వండి అని అంటూ ఉండగా లేదు సార్, మేము బెయిల్ పేపర్స్ తీసుకొని బెయిల్ ఎలా ఇవ్వగలుగుతాం, మాకు అథారిటీ లేదు, ఈ ఒక్కరోజు స్టేషన్లో ఉంచి రేపు తీసుకెళ్ళండి అని అంటూ ఉండగా దాత్రి అనుమానంగా ఏంటి, మార్నింగ్ అరెస్ట్ చేసిన ఎస్ఐకి ఇప్పుడు ఒంట్లో బాగాలేదా, 1 వీక్ సిఐ లీవ్లో ఉన్నాడా, 1 వీక్ సిఐ లీవ్లో ఉంటే ఎస్ఐకి మాత్రం రేపు పొద్దుటి వరకు ఎలా బాగైపోతుంది, అనారోగ్యం చెప్పిందా రేపు బాగైపోతుందని దాత్రి వెటకారంగా అడుగుతూ ఉండగా 2 డేస్ నుండే బాగా లేదు, కానీ మార్నింగ్ కొద్దిగా బాగుండడంతో వచ్చారు, ఇప్పుడు బాగా లేకపోవడంలో వెళ్ళిపోయారు, కానీ ఆ మాటలన్నీ మేము అడగలేం కదా, మమ్మల్ని వదిలేయండి, రేపు వచ్చి తీసుకెళ్ళండి అనడంతో కౌశికి యువరాజ్ దగ్గరికి వెళ్ళి ఈ ఒక్క రోజుకు ఓపిక పట్టు యువరాజ్, రేపు వచ్చి తీసుకెళ్తాను అని అంటూ దాత్రి, కేదార్, కౌశికి వెళ్ళిపోతారు. ఆలోచనలో పడిపోతాడు యువరాజ్. ఆ కానిస్టేబుల్ తాయారుకి ఫోన్ చేసి స్టేషన్లో జరిగిందంతా చెప్పడంతో నువ్వు అలాగే మెయింటైన్ చేయి, నేను చూసుకుంటానంతా అని అంటూ తాయారు కాల్ కట్ చేసి పక్కనే ఉన్న మీనన్కి జరిగిందంతా చెప్తూ ఉంటుంది. ఆ యువరాజ్ని ఏం చేయాలి అనుకుంటున్నావు అని అడుగుతుండగా నేను చెప్పిన పనినే చెయ్యను అంటాడా, ఆ యువరాజ్కి మీనన్ అంటే ఏంటో చూపిస్తా, జేడీకేడీలా అండ చూసుకొని నాపైనే తిరగబడతాడా, ఈరోజు వాడికి బుద్ధి చెప్తా అని అంటుండగా ఏం చేస్తావు అని అడుగుతుంటుంది తాయారు. ఈరోజు స్టేషన్లో వాణ్ణి చంపేస్తా అని అంటుండగా పక్కనున్న ఎస్ఐ అయ్యో సార్, నా స్టేషన్కి ఎన్కౌంటర్ అన్న మచ్చపడుతుంది వద్దు అని అంటుండగా నువ్వు ఇంకో 2 డేస్లో లీవ్లో ఉండు, అదే మెయింటైన్ చేయి, నేను చూసుకుంటాను అని తాయారు అంటూ ఉంటుంది. ఆ మాత్రం చేయగలవు కదా అని అంటుండగా ఖచ్చితంగా చేస్తాను, కావాలంటే చెయ్యి కాలు ఇరిగినట్టు ఓవర్ యాక్షన్ కూడా చేస్తాను అని అంటూ ఉంటాడు ఆ ఎస్ఐ. ఆ తర్వాత మరి ఒక ప్లాన్ చెప్తూ తాయారు ఆ కేస్ని ఆ జేడీకేడీలకి అంటకట్టాయి, అప్పుడు వాళ్ళ జాబ్స్ పోతాయి, ఆ తర్వాత వాళ్ళని కుక్కలు చంపినట్టు నేను చంపేస్తా అని తాయారు అంటూ ఉంటుంది. ఇక తాయారు కూడా మంచి ప్లాన్ చెప్పింది అని అంటుండగా ఆ కేసు వాళ్ళ మీదకి ఎలా వెళ్తుంది సార్ అని ఎస్ఐ అడగగానే నువ్వే మనిషివయ్యా, పాత పగలతో యువరాజ్ని JD KD arrest చేశారని, ఈరోజు ఎన్కౌంటర్ చేయబోతున్నారని సోషల్ మీడియా ద్వారా న్యూస్ వైరల్ చేయి అని మీనన్ అంటూ ఉండగా, అది ఎలా చేయాలి సార్ అని వీడు అడుగుతాడు మళ్ళీ. అది కూడా నువ్వే చేసేయి అని తయారు మీనన్ని అడగగానే అలాగే నేనే చేస్తాను అని మీనన్ ఒప్పుకుంటాడు. ఏంటి నీ పగ కూడా తీరుతుందనా అంటుండగా, అవును మాధురి కిడ్నాప్ కేసులో నా కొడుకుని చంపారు కదా, ఆ జేడీకేడీలపై పగ తీర్చుకుంటా అంటుంటుంది తాయారు. మరోవైపు ఇంట్లో వైజయంతి నిషి ఎదురు చూస్తుండగా కౌశికి దాత్రి కేదార్లు వస్తారు. నేను హారతి తీసుకొచ్చా, అబ్బోడెక్కడా అని అంటూ ఉండగా పిన్ని రాలేదు, ఎస్ఐ గారు సిఐ గారు లీవ్లో ఉన్నారు, రేపు వెళ్ళి తీసుకొస్తాను, రేపు వస్తాడంట ఎస్ఐ అని అంటూ ఉండగా కావాలనే ఎవరో ఇరికించారు అని అంటూ ఉంటుంది నిషి. అప్పుడే ఒక న్యూస్ వైరల్ అవుతూ ఉంటుంది. జేడీకేడీలు పాత పగలతో యువరాజ్ని అరెస్ట్ చేశారని, ఈరోజు ఎన్కౌంటర్ చేయబోతున్నారని న్యూస్ చూసి దాత్రి కేదార్లు షాక్ అవుతారు. నిషి భయంగా ఈరోజు మా ఆయన్ని చంపేస్తారా అని అడుగుతుండగా, ఏం కాదు, వాళ్ళు అటువంటి వాళ్ళు కాదు, ఇది ఎవరో వైరల్ చేస్తున్నారు న్యూస్ కావాలని అంటుంటుంది కౌశికి. వాళ్ళకి ఏదైనా జరిగితే మాత్రం నేను ఊరుకోను అని నిషి అంటుండగా, వాళ్ళు అటువంటి వాళ్ళు కాదు, వాళ్ళు కాపాడే వాళ్ళే తప్ప చంపే వాళ్ళు కాదు అంటూ ఉంటుంది దాత్రి కేదార్. అదే నిజం కావాలి లేదంటే అని అంటూ ఉండగా, మాధురిని కాపాడింది కూడా వాళ్ళే కదా, మన కుటుంబానికి అండగా నిలబడేది వాళ్ళే, వాళ్ళు ఎందుకు అలా చేస్తారు అని కౌశికి అడుగుతుండగా నిషి అదే జరగాలి, లేదంటే వాళ్ళని ఉరికంబం ఎక్కిస్తా, వాళ్ళని వదిలిపెట్టా అని నిషి అంటూ ఉంటుంది. ఇక దాత్రి కేదార్లు ఆలోచనలో పడిపోయి కిచెన్లోకి వెళ్తారు. ఇక అప్పుడే సాధు సార్ నుంచి ఫోన్ రావడంతో పక్కకి వెళ్తారు. జై హింద్ సార్ అంటుండగా, వైరల్ అయిన న్యూస్ చూసారా మీరు? ఈ ఇష్యూని కావాలనే తాయారు మీనన్ పెద్దది చేస్తున్నట్టు ఉన్నారు. మాధురి కిడ్నాప్ కేసు ద్వారా ఆ తాయారు పగ తీర్చుకోవాలి అనుకుంటుంది. మీరు ఈ కేసులో ఇన్వాల్వ్ అయ్యారని రూమర్ సృష్టించి ఆ యువరాజ్ని చంపేసి ఆ కేసు మీ మీదికి నెట్టేసి మీ జాబ్స్ పోగొట్టాలని చూస్తుంది అని అంటుండగా, అర్థమైంది సార్, మీనన్ కూడా ఇందులో ఇన్వాల్వ్ అయ్యాడని అర్థమైంది అంటూ ఉండగా, ఈరోజే ఎన్కౌంటర్ జరగచ్చు, మీరు జాగ్రత్తగా ఉండండి, మీ మీద ఏ నింద ఉండకుండా మీరు చేస్తారని నేను ఆశిస్తున్నాను అంటూ సాధు సార్ కాల్ కట్ చేస్తాడు. ఇక అప్పుడే కౌశికి నుండి ఫోన్ వస్తుంది. ఇక చెప్పండి కౌశికి గారు అని జగదాత్రి అదే జేడి అడుగుతుండగా, ఆ న్యూస్ని నేను నమ్మట్లేదు, కానీ మా వాడిని మీరు కాపాడుతారు, ఈ ప్రాబ్లం నుండి కూడా మా వాడిని మీరే కాపాడుతారని నేను నమ్ముతున్నాను అంటుండగా, మీరు అడిగాక మేము చెయ్యకుండా ఉంటామా, ఖచ్చితంగా కాపాడుతాం అని అంటూ భరోసా ఇస్తుంది జేడి. రిటర్న్ కౌంటర్ ఇచ్చి యువరాజ్ని మీనన్ నుండి ఏ విధంగా కాపాడుతుంది?